మొఘల్ పాలకుల ఆధిపత్యాన్ని ఎదిరించిన ధీశాలి సర్దార్ సర్వాయి పాపన్న నిర్మించిన రాతి కోట శిథిలావస్థకు చేరుకుంది. గతంలో కురిసిన వానలకు కొంచెం కొంచెంగా ధ్వంసమైన కోట ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. గతంలో కోట గోడ స్వల్పంగా కూలగా అధికారులు తూతు మంత్రంగా మరమ్మతులు చేసి మమ అనిపించారు. ఎప్పటినుంచో ఈ పురాతన నిర్మాణాన్ని పర్యాటక కేంద్రంగా చేయాలన్న డిమాండ్ డిమాండ్గానే ఉంటోంది తప్ప కార్యరూపం దాల్చడం లేదు.
బడుగు బలహీన వర్గాలపై అణిచివేతను ధైర్యంగా ఎదురొడ్డి నిలిచిన మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి గోల్కొండ కోటపై మొఘలాయిల పెత్తనాన్ని ధిక్కరించిన ధీశాలి. సబ్బండ వర్గాలకు అండగా నిలుస్తూ సమసమాజ సాధనకు కృషి చేసిన బహుజన చక్రవర్తి. పది మంది అనుచరులతో మొదలై వేల మందిని కూడగట్టిన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న ధీరత్వానికి ఊరు వాడ నీరాజనాలు పలుకుతుంటే జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలాషాపూర్లోని చారిత్రక కోట మాత్రం నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. పద్దెనిమిదవ శతాబ్దంలో సర్దార్ పాపన్న నిర్మించిన కోట నేడు కూలిపోయే స్థితికి చేరుకుంది. గత ప్రభుత్వ హయాంలో కోటకు పూర్వ వైభవం తీసుకురావడానికి పర్యాటక సాంస్కృతిక శాఖ ప్రతిపాదనలు పంపగా ప్రభుత్వం దశల వారీగా ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించింది. ఈ నిధులతో కోట మధ్యలో బురుజు, కూలిపోయిన గోడలకు తాత్కాలిక మరమ్మతులు చేసి విడిచిపెట్టారు. నాలుగేళ్ల క్రితం కురిసిన భారీ వర్షాలకు కోటకు ఓవైపు గోడ కూలిపోవడమే కాకుండా సమీపంలోని ఇళ్లపై పడింది. అప్పట్లో ప్రాణనష్టం సంభవించకపోయినా విలువైన చారిత్రక సంపద మట్టిపాలైంది. ప్రస్తుతం కోట గోడలకు క్రమంగా పగుళ్లు ఏర్పడుతున్నాయి. పిచ్చి మొక్కలు కోటంతా మొలుస్తున్నాయి. చారిత్రక కట్టడాన్ని వీక్షిద్దామంటే సరైన సదుపాయాలు లేవు. కోట నేలమట్టమైతే చారిత్రక ఆనవాళ్లే లేకుండా పోతాయి. కోటను బాగుచేసి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసి చరిత్రను భావి తరాలకు తెలియజేయాలని స్థానికులు కోరుతున్నారు.
బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న ఈ కోట నిర్మించాడు. ఈ ఖిలాషాపూర్ గడ్డ మీద పుట్టిన మేము ఇక్కడ ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. కోట శిథిలావస్థకు వచ్చింది. ఏ ప్రభుత్వం వచ్చినా గానీ కోటను పట్టించుకోలేరు. పట్టించుకొని దీన్ని పర్యాటక కేంద్రాలు చేయాలని మా ఖిలాషాపూర్ ప్రజల తరపున కోరుచున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న మా ఊళ్ళో కిలా కట్టడం మాకెంతో ఆనందకరమైన విషయం. కూలినప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఒక పక్క కూలిన కానే చేసిపోయింది మరమ్మతు, కానీ మిగతాదేం చేయలేదు. ఇప్పటికైనా ఇది సర్దార్ సర్వాయి పాపన్న కోల కోట, దాన్ని గవర్నమెంట్ పూనుకొని చుట్టూ కిలను ముచ్చు డెవలప్ చేసి మంచి చేసి ఇది పర్యాటక కేంద్రంగా చేయాలని మా యొక్క ఉద్దేశం, మా గౌడ సంఘంలో ఉద్దేశం.
సర్వాయి పాపన్న జన్మించి మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నా కానీ ఈ చరిత్ర గల్ల కోట ఖిలాషాపురంలో ఉండి కూడా ఈ గవర్నమెంట్లు పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు కోట కూలే పరిస్థితిలో ఉంది. కొన్ని మరమ్మతులు చేసినా పైన పైన చేసి వదిలేసింది. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతా అని కూడా పెట్టలేకపోయింది. అదే విధంగా ఖిలాషాపూర్ కోటను కూడా డెవలప్ చేస్తా అని కూడా చేయలేకపోయింది. సర్దార్ సర్వాయి పాపన్న పేరు మీద ఒక భవనాన్ని ఏర్పాటు చేసి దాన్ని చరిత్రను ముందు తరాలకు అందించే విధంగా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాము.
పాపన్న ఏ ఒక్క కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. అందుకని పాపన్న చరిత్రను మూలపడకుండా ఖిలాషాపురాన్ని పర్యాటక కేంద్రంగా చేస్తా అన్నది ఒకటి, జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లా పెడతా అన్నది ఇంకొకటి, సర్దార్ సర్వాయి పాపన్న భవనాన్ని నిర్మించి తోడ్పాటునివ్వాల్సిందిగా మేము గ్రామస్తుల తరపున పాపన్న వారసునిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నెలకొల్పిన ఆయన విగ్రహాన్ని ప్రజాప్రతినిధులు అట్టహాసంగా ప్రారంభించారు. మొఘలాయిలపై యుద్ధాన్ని ప్రకటించిన వీరుడి విగ్రహాలను గ్రామ గ్రామాన ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
సర్దార్ సర్వాయి పాపన్న ఒక బహుజన బిడ్డ. ఆనాడు గోల్కొండ కోట మీదనే యుద్ధానికి ప్రకటించిందంటే ఆ సాహసాలు అది వర్ణనాతీతం. కాబట్టి మిత్రులారా, వారి చరిత్రను మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరైతే చరిత్రను బాగా చదవ చదవగలుగుతారో, మూలాల్లో ఎవరైతే ఆలోచిస్తారో వారే చరిత్రను సృష్టించగలుగుతారు అనేది మన పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనదే.
కోటను బాగుచేసి పర్యాటకంగా అభివృద్ధి చేస్తే ప్రభుత్వానికి ఆదాయంతో పాటు కోట చరిత్ర భావి తరాలకు తెలుస్తుంది. లేదంటే విలువైన సంపద కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదముంది.